యూదా యూదా అని అంటేనే, ఆ మాట విన్నప్పుడు, ఆయన పేరు విన్నప్పుడే మనకి ద్రోహము, లేకపోతే is a traitor, ఏ ద్రోహి, మోసగాడు, ఎంత దుర్మార్గుడు అని అంటుంటాం. కానీ మరి యేసుప్రభు ఎందుకు ఎన్నుకున్నాడు? యేసుప్రభు ఎందుకు ఎన్నుకోవాల్సి వచ్చింది అసలు? నమ్మండి, ఆయన గురించిన సత్యాలు వినండి. యూదా ఇస్కరియోతు మొదటిగా ఏడు సత్యాలు ఆయన గురించి చెప్తాను. ఇస్కరియోతు యూదా దయ్యాన్ని వెళ్ళగొట్టినవాడు తెలుసా? దేవుని సేవలో, యేసుప్రభు సేవలో దే- దెయ్యాలు ఎల్లగొట్టినవాడు. మొదట్లో దెయ్యాలు ఎల్లగొట్టినవాడు. రెండవది ఏంటంటే he was a treasurer. యేసు ప్రభు దగ్గరకు వచ్చే ప్రతి కానుకని ఆయన దగ్గర, అంటే యేసు ప్రభు ఎప్పుడు చేతులారా తీసుకున్నాడో లేదో తెలియదు కానీ you know he was a treasurer, he kept all the money, ఆయన దగ్గర పెట్టుకున్నాడు. దాని తర్వాత మూడవది ఏంటిదంటే, ఆ నామము యూదా అనే నామమే ఏంటిదంటే let let God's name be praised. యెహోవా నామము, దేవుని నామము స్తుతించబడును గాక అనే అర్థమే ఆయన పేరు తెలుసా అండి? ఆయన పేరుకే అర్థం ఉంది, let God's name be praised. నాలుగోది ఏంటిదంటే యూదా కరియోతు అనే ప్రాంతం నుండి చెందినవాడు. అం- అందుకే నా పేరు జూడస్ ఇస్కరియోత్ అంటే ఆ కరియోత్ ఇస్కరియోత్ అనే ఆ ప్రాంతం నుండి చెందినవాడు. మిగతా ప- పదకొండు శిష్యులందరూ కూడా గలిలియా నుండి దేవుడు ఎన్నుకున్నాడు. కానీ ఇస్కరియోతు యూదా మాత్రము ఈ ప్రా గలిలియా ప్రాంతానికి చెందినవాడు కాదు, కానీ కరియోత్ అనే ప్రాంతానికి చెందినవాడు. ఐదవది ఏంటిదంటే, మనం అనుకుంటాం ఆయన ద్రోహి కదా, ఆయన స్వార్థపరుడు కదా, ఆయన అసలు ఎంత గ్రీడీ ఫెలో కదా, ఎంత ఆశజుడు, దురాశజుడు ఈయనకి అని అనుకుంటాం. కానీ నమ్మండి, యూదా సమస్తము విడిచిపెట్టి దేవుని వెంబడించాడు ఇతర శిష్యుల వల్లే. అందరి శిష్యుల వల్లే, ప- పదకొండు శిష్యుల వల్లే ఈయన కూడా డబ్బుల కోసం మొదట్లో దేవుని సేవించలేదు. డబ్బుల కోసం దేవుని దగ్గరికి రాలేదు. డబ్బుల కోసం ఎవరో ఏదో ఇస్తారు లేకపోతే నాకు వస్తుంది అని రాలేదు. కానీ నిజంగా ప్రేమపూర్వకంగా మొదటి నుండే సమస్తము విడిచిపెట్టి తన తల్లిదండ్రులు, తన కుటుంబాన్ని, తన ప్రాంతాన్ని అన్నింటినీ విడిచిపెట్టి యేసు ప్రభుని వెంబడించాడు. ఏడవది ఏంటిదంటే యేసు ప్రభు యూదాని, యూదా ఇస్కరియోతుని ఎంతో ప్రేమించాడండి. He has loved Judas so much. ఈరోజు మీకు చెప్పదలుచు.